ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో కొబ్బరికాయ కొట్టే స్థలాన్ని ప్రారంభించిన ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి ఆలయ అభివృద్ధి కోసం నిరంతరం కృషి ఉంటుందని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు, అధికారులు ప్రత్యేక స్వాగతం పలికి ఆశీర్వచనం చేసి లడ్డూ ప్రసాదాన్ని అందజేశారు. కొండపైన తూర్పు రాజగోపురం ఎదురుగా ఉన్న క్యూ లైన్ల సమీపంలో స్వామివారికి మొక్కు చెల్లించుకొని కొబ్బరికాయలు కొట్టే స్థలాన్ని ప్రారంభించారు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. గతంలో భక్తులు మొక్కులు తీర్చుకోవడం కోసం స్వామివారిని దర్శించుకొని కొబ్బరికాయలు కొట్టేవారు. కానీ ఆలయ అభివృద్ధి పేరు మీద కొబ్బరికాయలు కొట్టే స్థలం లేకుండా చేయడం జరిగిందని, మళ్లీ ఈ ప్రజాపాలనలో కొబ్బరికాయలు కొట్టేందుకు స్థలం ఏర్పాటు చేసి ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా భక్తులు నిద్ర చేయడం కోసం డార్మెంటరీ హాల్ నిర్మాణంతో పాటు తాత్కాలిక హాల్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఆలేరులో ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి యుద్ధ ప్రతిపాదికన పలు పనులు పునరుద్ధరించామని తెలిపారు. మూడు వందల మంది ఆటో కార్మికులకు విముక్తి చేసి కొండపైకి అనుమతించడంతో పాటు డార్మెంటరీ హాల్ నిర్మాణం, కొబ్బరికాయలు కొట్టడానికి స్థలాన్ని ఏర్పాటు చేసి అర్చకులకు వసతులు ఏర్పాటు చేయడంలో ముందుకు వెళ్తున్నామన్నారు. అదేవిధంగా ఆలయంలో అర్చకులకు ప్రత్యేక వసతులు కల్పించి దానితో పాటు ఎక్కువ నిధులు ఇచ్చి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేశారు. యాదాద్రి భద్రాద్రి అని ఆంధ్ర పేర్లు పెట్టడం సరికాదని, త్వరలో యాదాద్రిని యాదగిరి గుట్టగా మార్చబోతున్నామని తెలిపారు. మరో పదిహేను నెల రోజుల్లో రివ్యూ సమావేశం నిర్వహిస్తామని తెలియజేశారు. దానితో పాటు యాదాద్రి ఆలయ అర్చకుల కోసం రెస్ట్ రూమ్, వాష్రూమ్ నిర్మాణం చేయాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు.
తెలంగాణ ప్రజలకు శ్రీ ఆది లక్ష్మణ స్వామి స్వాతి నక్షత్రం జన్మదిన సందర్భంగా తెలంగాణ ప్రజలకు స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఆ స్వామివారి ఆశీస్సులతోటి తెలంగాణలో దినదినాభివృద్ధిగా అన్ని విధాల స్వామివారి ఆశీస్సు పేద ప్రజలకు ఉండాలని కోరుకుంటూ, యాదాద్రి అభివృద్ధి విషయంలో ఈ గడిచిన మూడు నెలలలో ఎంతో అభివృద్ధి దిశగా ముందుకు పోతున్నందుకు ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ఈవో కానీ, ఆలయ శాశ్వత చైర్మన్ గారు, అదేవిధంగా ఎంప్లాయీస్, దీనికి సంబంధించినటువంటి ఎండోమెంట్ అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చే భక్తులకు వసతి కల్పిస్తూ ఆ స్వామివారి దర్శనాలను సులభతరంగా చేస్తున్నటువంటి వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒక రెండు మాసాల్లోనే ఇక్కడ కొండపైన వచ్చే భక్తులకు ఏ విధంగా ఇబ్బంది కాకుండా బాత్రూమ్ సౌకర్యాలు కానీ, వాళ్ళ ప్రయాణ సౌకర్యం ఆర్టీసీ బస్సులు కానీ, ఆటో సౌకర్యం కానీ, అదేవిధంగా గతంలో గత వంద సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి చరిత్రలను కలిగినటువంటి ఇక్కడ డార్మెంటరాలు, అదేవిధంగా ప్రతి భక్తుడు కూడా మొక్కుకొని స్వామివారి దగ్గర పోతే మా మొక్కు తీరుతాయని చెప్పి ఒక టెంకాయ తీసుకొచ్చి కొడతారు. కాబట్టి గుట్ట అభివృద్ధి పేరు మీద టెంకాయ కొట్టే ప్లేసు ఇక్కడ లేకపోవడం, ఆ టెంకాయ కొట్టే స్థలాన్ని కేటాయించకపోవడం ఇక్కడ అధికారులంతా మా దృష్టికి తీసుకొస్తే ఇక్కడ ఈవో గారు కానీ చైర్మన్ కానీ అధికారులు కూడా ఒక మంచి ఆలోచనతోటి స్వామివారి గాలిగోపురం ఎదురుగా దర్శనం చేసుకునే ముందు కొబ్బరికాయ కొట్టి వాళ్ళ మొక్కులు తీర్చుకొని ఇలా లోపలికి పోయే సాంప్ర సాంప్రదాయాన్ని మళ్ళీ పునరుద్ధరించేందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రతి భక్తుడు ఇక్కడ కొబ్బరికాయ కొట్టి దర్శనం పోయే విధంగా ఈ రోజు స్వాతి నక్షత్రం సందర్భంగా ప్రారంభించడం జరిగింది. ఒక్క వారంలో డార్మెంటరాలు కూడా అధికారులు చక్కగా తయారు చేసి వాళ్ళు కోరికలు తీర్చుకునే విధంగా ఒక రాత్రి నిద్ర చేసి తెల్లారికి ఇక్కడ స్నానం చేసి దర్శనం చేసుకునే విధంగా కూడా ఏర్పాటు చేస్తారు. కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ యాదగిరిగుట్టను దినాభివృద్ధిగా అభివృద్ధిలో కీలకంగా స్థానిక భక్తులు కానీ వచ్చే భక్తులకు అన్ని విధాల వసతి కల్పించి ఇంకా తెలంగాణలో మొదటి తిరుపతి గావించినటువంటి యాదాద్రి అభివృద్ధి విషయంలో అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి అన్ని విధాల అభివృద్ధి చేద్దాం, అక్కడికి వచ్చే రాష్ట్ర నలుమూలల దేశంలో వచ్చే భక్తులకు వసతి కల్పిద్దామని చెప్పి నిన్న మాట ఇచ్చి ఎండోమెంట్ మినిస్టరు అక్క కొండ సురేఖక్క గారు, అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి దాత ఆర్అండ్బి మంత్రి పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా మీరు ఎంబడే యాదాద్రి భద్రాద్రి పోవాలి, సందర్శించాలి, అక్కడ పరిస్థితులను తెలుసుకోవాలి, అక్కడ వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలి. మీరు పోయి విజిట్ చేసిన తర్వాత నేను ఖచ్చితంగా వచ్చి యాదాద్రికి ఎక్కువ నిధులిచ్చి ఆ ప్రాంతాన్ని కూడా పర్యవేక్షిస్తానని చెప్పి నిన్న మాట ఇవ్వడం జరిగింది. గత వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి యాదగిరి గుట్ట పేరును వీళ్ళు యాదాద్రిగా, అక్కడ భద్రాచలాన్ని భద్రాద్రిగా మార్చారు. అది సాంప్రదాయానికి విరుద్ధం. తెలంగాణ పదాలు ఉంటేనే తెలంగాణ ఆత్మ గౌరవం ముఖ్యం. అరవై సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఆంధ్ర పేర్లు ఉండొద్దని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి అంటే నిజంగా నా జన్మ ధన్యమైంది. మళ్ళా పాత పేరు యాదగిరిగుట్ట అతి త్వరలో నామకరణ ముఖ్యమంత్రిగా చేయబోతున్నారు. మళ్ళా మన పాంధ్ర పాత సాంప్రదాయాలు ఇక్కడ భక్తులు నిద్ర చేయడానికి కానీ, భక్తులు కొబ్బరికాయలు కొట్టుకోవడానికి కానీ, మొక్కులు చెల్లించడానికి, స్వామివారిని దర్శనం చేసుకోవడానికి మంచి అవకాశం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి యాదగిరిగుట్టకు నిన్న పదిహేను ఇరవై నిమిషాలు సమయం ఇచ్చి గుట్ట అభివృద్ధి విషయంలో మన ప్రభుత్వం కీలకంగా ఉండాలని చెప్పేందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ఆలేరు ప్రజల తరఫున, తెలంగాణ ప్రజల తరఫున, రెండు చేతులు జోడించి నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. ఆయన ఎనలేని కృషి చేస్తున్నాడు. ఇలా రాష్ట్రంలో నిన్న కూడా ఉద్యోగ సమస్యల మీద పదకొండు వేల ఉద్యోగాలు డిఎస్సీ చేయడం అంటే చాలా గొప్ప విషయం. కాబట్టి దాంతో పాటు మిగతా ఉద్యోగాలు కూడా నింపడానికి కాంగ్రెస్ పార్టీ సుముఖంగా ఉంది. ముఖ్యంగా యాదాద్రి విషయంలో కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంది కాబట్టి వచ్చే భక్తులకు, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి మళ్ళొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎండోమెంట్ ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు, గౌరవ ఆర్ఎండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకయ్య చెప్పడం చాలా సంతోషం. కాబట్టి ఒక పదిహేను నెల రోజులనే ఒక రివ్యూ మీటింగ్ తో పాటు ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ వచ్చి పెద్ద ఎత్తున ఈ గుట్టను అభివృద్ధి చేయడానికి ఆయన ముందున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.